మన దగ్గర షాద్నగర్
అరే
సృష్టికర్త అంటే తప్ప చరిత్ర ఏదో ఒకటి.
అరే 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 నా నాది కూడా అశోక్ నీ ఫోన్ ఇచ్చేసాను, నా ఫోన్ కింద. అమ్మ మీరు కొంచెం ఎమ్మెల్యే గారు అనిపిస్తుంది. అమ్మ ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం. మళ్ళీ మీరు అంతా బ్యాచ్ మళ్ళీ మళ్ళీ దిగొచ్చు ఫోటోలు. మళ్ళీ ఎమ్మెల్యే గారు ఆనే ఉంటారు, అందరు దిగు మళ్ళీ మీ ఒక్క నిమిషం, మళ్ళీ అందరు మళ్ళీ ఎక్కుతారేనా?
సార్ని పట్టుకోండి ఒకసారి, దండ పట్టుకోండి.
ఎక్కడ పోయిండు?
కాదు కాదు, చెప్తే లేక అర్థమైంది. ఒక బ్యాచ్ అంతా దిగినాక దిగితే మళ్ళీ మళ్ళీ దాన్ని మళ్ళీ మళ్ళీ నిలబడవచ్చు, పోయి నిలబడవచ్చు.
ఎక్కడ పోయింది ఆయన? ఎక్కడ పోయి?
మళ్ళీ బ్యాచ్ ఒక బ్యాచ్ ఒక బ్యాచ్ మళ్ళీ వెళ్ళొచ్చు. అలా చెప్తారు. మళ్ళీ ఓ ఇరవై మంది పోయి నిలబడితే మళ్ళీ అన్నా కనబడతలే కనబడతలేమన్నా? అట్లుండి ఇంకా దండగా దండ. అరే అట్లేం లేదు, అట్లేం లేదు. ఫ్రెండ్ నిలబడు.
ఎక్కడ పోయి? ఎక్కడ పోయిండు?
సీన్ అట్లే ఉండరు, అట్లే ఉండరు. ఉండు ఉండు. అన్న ఇలా పని కొంది అయిపోతుంది. నేను దిగాలనుకుంటు అయిపోతుంది, ఫోటో అయిపోతుంది. నువ్వు రానంటే వస్తున్నా లేదు, అట్లే ఉంటారు. ఇక అందరు వచ్చినా ఎట్లా నిలబడతారు? నేను దిగాలి దిగాలి అదే ఏం లేదు.
అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్ కనబడతలేరు.
అరే రే అట్లా నువ్వు అట్లా నాకు పోయి మళ్ళీ కొట్టుకోలాటలు అవుతాయి. వాళ్ళు దిగినాక నిలబడతారు వాళ్ళు. జనానా ఎక్కువసేపు పెట్టకే, ఎక్కువసేపు పెట్టడానికి గంట నిలబడతారు. మనం ఎంత ఐదు ఐదు సెకండ్లు కొట్టు, ఆ సెకండ్ అన్ని క్యాచ్ చేసి అందరూ వచ్చేస్తారు. అట్లా మన గంట సేపు ఇచ్చేది ఏం లేదు. అయితే ఎవరు దిగరు, ఆయా నిలబడతారు. ఇక్కడ వచ్చి పాపం లేడీస్ అంతా సపరేట్ నిలబడి దిగుతారు.
అరే మీరంతా
వాళ్ళందరూ వాళ్ళంతా బ్యాచ్, ఎమ్మెల్యే గారితో బ్యాచ్ అయిపోతుంది. నువ్వా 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 అరే రే రే నువ్వు ఇక్కడ చూడండి అమ్మా.
పైన
అమ్మ ఇంకా చేతులు ఎవరు చేతులు ఎవరు అడ్డం పెట్టకండి అమ్మా, నిలబడండి అంతే.
జరగతలే అమ్మ,
బా ఏం చేయాలి నేను? నువ్వు అడగు.
అశోక్ ఓ అశోక్ వీడియో కొట్టు, అట్లా వీడియో ఇచ్చేసి నాకు ఈ చేయడం వస్తుంది. వీడియో కొట్టు, వీడియో కొట్టు అశోక్. ఒక్క వీడియో ఇచ్చేసి చాలు
అన్నా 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 కాజాబాయ్
నాకు. ఏమన్నా అశోక్ ఇది ఒక్క వీడియో మాత్రం వేసేసా నాకు. ఇంకా అది చేతులు అడ్డం వస్తుంది.
గుడ్ మార్నింగ్. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నా, వస్తున్నా.
ఈ భూమి పైన ఆకాశం భూమి మధ్యలో అనేక మంది జీవులు పుడతారు, తర్వాత శరీరాన్ని త్యాగం చేస్తారు. అలాంటి వారిలో త్యాగదనులు
అమ్మ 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 కొంచెం
సైలెంట్, సైలెంట్, సైలెంట్.
అలాంటి వారిలో పెద్ద ఆయన.
వాయిస్ వాయిస్ రికార్డ్ అవుతుంది ఇది కూడా.
మరి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ శాలీలు, శాలీలు అంటారు వీళ్ళందరూ. శాలీలు అంటే పద్మావతి అమ్మవారు వీరి కుటుంబంలోనే జన్మించింది అని తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ ఉన్నటువంటి శాస్త్రాల ప్రకారంగా ఆమె వీరి ఇంటి ఆడపడుచు కాబట్టే పద్మశాలీలు అన్నారు. అందుకు మరి ఇప్పుడు మనం ఎవరినైతే సత్కరించామో సత్కరిస్తున్నామో ఆయన కూడా దేశం కొరకు రాష్ట్రం కొరకు అనేక రూపాలలో శ్రమ చేసి మరి ఈనాడున్న ఫలితాలను అందుకో చూడకపోవచ్చు, కానీ వాళ్ళు చేసిన కష్టార్జితమే మనమందరం జీవిస్తున్నాం. అందుకు పెద్దలకు పూలదండలు వేయడము లేకుంటే పుట్టినప్పుడు త్యాగం చేసినప్పుడు సంస్మరణ సభలు జరుపుకోవడంతో పాటు వారు ఏ విధంగా త్యాగ నిరతి కొరకు త్యాగనులై జీవించారో మనం కూడా ఆ విధంగా రుణం తీర్చుకునే ప్రయత్నం జరగాలి. ఇవాళ రేపు ఏమైందంటే చెర్లు కుంటలు అన్నీ కబ్జాలు పెడుతున్నారు. కబ్జాలు పెడితే బీదోళ్ళ ఇండ్లు గులగొట్టిరని కొంతమంది ఓర్వలేకంటున్నారు. ఈనాడు ముఖ్యమంత్రి మన జిల్లా వాస్తవ్యులు మరి రేవంత్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ఏ పార్టీ ఏదైనా ఎవరైనా కానీ ఇప్పుడు చేసే హైడ్రా కార్యక్రమం అయితే ఏదైతుందో ఇది భావితరాలకు ఉపయోగపడేది. వేరే పార్టీలు కూడా అనవసరంగా దాని మీద రాద్ధాంతం చేయకూడదు. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి ఈ పాఠశాలల కొరకు అనేక కష్టాలు పడినటువంటి సందర్భం ఉంది. మరి ఇలాంటప్పుడు ఒక ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని ఏదైనా సూచన చేస్తే ఒక లెటర్ పెట్టి ఏదైనా చేయాలి. కానీ ఇప్పుడు బీదలు అంటే మన వాళ్ళే వాళ్ళు కూడా, కానీ అక్రమంగా నిర్మాణం చేసినప్పుడు మనం కూడా ప్రజలను పట్టించుకోకుండా నాదేం పోయిందిలే అని ఊరుకున్నాం. ఇవాళ మరి పదేళ్ళు ఉన్నోళ్ళు ముచుకుందా నది, అది మూసినది కాదు, ముచుకుందా నదిని పరిశుభ్రం చేస్తామన్న వాళ్ళు పదేళ్ళు ఏం చేయకుండా ఇవాళ చేసే వాళ్లకు కట్టలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఏ పార్టీ వారైనా ఇప్పుడు హైడ్రా చేసేటువంటి భావి తరాల కొరకు చెరువులు కుంటలు పాటుకాలువలు వీటన్నిటి అంటే మన శరీరములో పాంచభౌతిక దేహం దీంట్లో సాక్షిగా మీరు కూడా చెరువులు కుంటలు చెట్లు అన్నిటినీ కాపాడే ప్రయత్నం జరగాలి. అన్నిటికంటే ఓర్వలేనితనం ఉండకూడదు. ఎందుకంటే ఓర్వలేనితనం ఉంటే రోగాలు ఎక్కువ వస్తాయి, డాక్టర్లకు పండుగ అవుతుంది. కాబట్టి ఈ అందరికీ కూడా మరి ధన్యవాదాలు.
శిష్యుడి కట్టే వస్తుంది. ఆయన శిష్యుడి కదే.
వాళ్ళకు ఆదర్శమైనటువంటి కొండల బాపూజీ లక్ష్మణ్, ఆయన మార్గంలో మనం నడవాలి. ఇందాక పెద్దలు చెప్పినట్టుగా పద్మావతి సంతతే మీరు కనుక మీరు కూడా ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, మీరందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
తెలంగాణ జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క నూట తొమ్మిది జయంతి సందర్భంగా పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా అందరం కూడా ఆయనను గౌరవించాల్సిన బాధ్యత ప్రతి తెలంగాణ పౌరుని మీద ఉంది.
అన్నా, నా వాయిస్ రికార్డ్ అవుతుంది.
కాబట్టి ఈరోజు ఆయన జయంతి ఉత్సవాలు రంగరంగ వైభవంగా అందరూ మహిళలు కూడా రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది ఈరోజు. కాబట్టి మనం కొందరిని పెద్దలు బక్క నరసింహన్న గారు మాట్లాడినట్టుగా కొద్దిగా పుట్టుకతో నివ్వరం గొప్పలం కాదు. తల్లి జన్మము ఇచ్చినప్పుడు మనము మన ప్రవర్తన మీద మన చరిత్ర నిలవాలనుకుంటే ఒక త్యాగగుణం ఉండాలి మన దగ్గర. మానవాళి ఎంత కూడా స్వార్థం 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 అని ఈ సమాజాన్ని కాల్చేస్తా ఉన్నారు, సమాజానికి ఆటంకంగా మారుతా ఉన్నారు, వ్యవస్థలు అట్లే పనిచేస్తూ ఉన్నాయి, కొందరు పాలకులు కూడా అట్లే పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అప్పటి నాయకులను స్మరించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా ఒకరు అందులో ఒక పద్మశాలి కుటుంబంలో జన్మించిన వారి యొక్క చరిత్ర గొప్పది. పద్మావతి ప పద్మశాలి అనే ఓటు ఎందుకు వచ్చిందంటే పెద్దలు వాళ్ళు ఆధ్యాత్మికంగా వంటబట్టిన వేదాలను పండి వేద పండితులంతా వంటబట్టలేదని బక్క నరసింహులన్నకు ప్రతి చరిత్ర తెలుసు వారు కాబట్టి నాకు కూడా తెలియదు. ఇప్పుడే పద్మావతి అమ్మవారు ఆ సంతతికి సంబంధించినట్టు అంటే చరిత్ర తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి మనం అందరం. కాబట్టి చాలా గొప్ప విషయం చెప్పిండి ఈ రోజు. కాబట్టి మనమందరము సమాజానికి మంచి చేయకుండా పర్వాలేదు, సమాజానికి చెడు చేయకుండా ప్రయత్నం చేయాలి మనం అందరం. కాబట్టి ఒక అంకుటిత భావంతో ఒక సంకల్పంతో వాళ్ళ ఆదర్శ మూర్తులు మనకు కాబట్టి వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళు నడిచిన భావన మనం నడచడానికి ప్రయత్నం చేయాలి. మన కుటుంబం స్వార్థం ఉంటుంది, కొద్దిగా కొన్ని కొంతవరకే ఉంచుకోవాలి ఆ స్వార్థం.
ఫోన్ ఇప్పిస్తా గుంజుకో అన్న.
కాబట్టి సమాజానికి ఉపయోగపడాలి, ఈ దేశానికి ఉపయోగపడాలి. పెద్దలను స్మరించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ఆయన ఆదర్శం కాబట్టి ఆయన అడుగుజాడలు నడవడానికి నేను కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.